ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మైనార్టీల పక్షపాతి మైనార్టీలకు వ్యతిరేకంగా ఎటువంటి బిల్లులు తీసుకొచ్చినా లేదంటే ఎటువంటి వ్యతిరేక చర్యలకు పాల్పడినా కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించే మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దాదాపు అరవై లక్షల మంది ముస్లిం మైనార్టీలకు ఒక భరోసా ఇవ్వడం జరిగింది రిజర్వేషన్ కానీ సిఏ కానీ ఎన్ఆర్సీ కానీ ఎటువంటి పరిస్థితుల్లో మేము దాన్ని సహకరించాం దానికి పూర్తిగా వ్యతిరేకం అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీల తరఫున వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శిగా సయ్యద్దిన్ అనే నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అలాగే మరి ఇవాళ చూసుకుంటే మనం ఇదే ప్రతిపక్ష నేత మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే రాజకీయ ఉద్దండు చంద్రబాబు నాయుడు గారికి దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను ముస్లిం మైనార్టీలకు అండగా నేను ఉంటాను బీజేపీ నేను ఎదిరిస్తానని చెప్పి దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలుకుతున్నటువంటి ఏదైతే ఆయన యొక్క సంస్థాన పెదపాలేరైనటువంటి పవన్ కళ్యాణ్ ఏదైతే గ్లాసు గుర్తు జనసేన ప్రశ్నించడం కోసమే పార్టీ పెట్టానని చెప్పి పెద్ద ప్రశ్నగా మారినటువంటి ఈ గుర్తు కలిగినటువంటి పార్టీ అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా రాష్ట్రంలో ముస్లిం మైనార్టీల యొక్క ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాను అని చెప్పి బహిరంగంగా రాష్ట్ర బీజేపీ పార్టీ నేతలు కానీ కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా గారు కానీ అందరూ చెప్తా ఉన్నారు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ చెబుతున్నటువంటి బీజేపీ నాయకులు కూడా చెప్తా ఉన్నారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం తీసేస్తామని చెప్పి అదే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం ముస్లింలపై కక్కుతున్నటువంటి బీజేపీతో అంటకాగుతున్నటువంటి ప్యాకేజింగ్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు చీకొట్టే పరిస్థితి ఉన్నది రాబో రోజుల్లో మే పదమూడో తేదీ తమ యొక్క ఓటుతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ మరియు బీజేపీ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొడతారని చెప్పి సవినయంగా నేను ఆశపడతా ఉన్నాను ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మాలు అని చెప్పి ఏదైతే చెప్పిందే చేయడం చేసిందే చెప్పడం అనేది జరుగుతా ఉంది ఆయన మీలాగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ మీలాగా మోసపూరితమైనటువంటి హామీలు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు చెప్పేవన్నీ అబద్ధాలే చేసేవన్నీ మోసాలే చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న ఒక రాజకీయ సభలో ఒక ఊళ్ళో ఆయన అంటా ఉన్నారు నేను వస్తే మసీదులు తీసేస్తాను అని అంటున్నాడు జగను జగనే మసీదులు తీసేస్తాడు నేను మసీదులు కడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎంత పెద్ద అబద్ధం చెప్పాడంటే రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలతో మోసాలతో మభి పెట్టడమే చంద్రబాబు నాయుడు గారికి ఒక వెన్నతో పెట్టిన విద్య రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీతో సత్సంబంధాలు కలిగి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసింది చంద్రబాబు నాయుడు గారు కదా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వమే కదా అభివృద్ధి పేరుతో విజయవాడలోని ముప్పై నాలుగు దాదాపుగా అభివృద్ధి పేరుతో విజయవాడ నగరం చుట్టుపక్కల ముప్పై నాలుగు హిందూ సోదరుల దేవాలయాలు దాంతోపాటు విజయవాడ రామవర్పాడులో అబూబకర్ మసీద్ని అర్ధరాత్రి పూట బలవంతపు బలగాలతో మోహరించి మేము ఆ మసీదుని కాపాడుకోవడం కోసం రాత్రిపూట ఆ మసీదులో నిద్రించి ప్రార్థనలు చేస్తున్న సమయంలో అర్ధరాత్రి పూట రెండు గంటలకి మీరు అక్రమ కేసులు వరాయిచి మమ్మల్ని ఉగ్రవాదుల్లాగా మీరు ట్రీట్ చేసి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్ళి ఆ అబూబకర్ మసీదుని తొలగించలేదా చంద్రబాబు నాయుడు గారు యొక్క హయాంలో గుడులు మసీదులు తీసేసారు మీరు దయ్యాల వేదాలు వెళ్ళినట్టుగా మీరే మసీదుల గురించి మాట్లాడతా ఉన్నారు మీరే ముస్లింల గురించి మాట్లాడతా ఉన్నారు ముస్లింలను చిముచిము చూసింది మీరు కదా చంద్రబాబు నాయుడు గారు ముస్లింలను ఓటు bank ఆడుంది మీరు కదా చంద్రబాబు నాయుడు గారు ముస్లింలను చంద్రబాబు నాయుడు గారు అయితే ముస్లింలపై విషం దక్కుతున్నటువంటి బీజేపీతో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో కూడా గెలిచే పరిస్థితి లేదు రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కానీ మీ దత్తపుత్రుడు పెద్ద బాల్య పవన్ కళ్యాణ్ కానీ పువ్వు పార్టీ బీజేపీని కానీ నమ్మే పరిస్థితి లేదు మరొకసారి నేను జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ముస్లిం మైనార్టీల తరఫున ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మరియు ఇతర అంశాలపై ఏదైతే హామీ ఇచ్చి ఒక భద్రతా భావంలోకి తీసుకొచ్చారో దానికి బదులుగా నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను